100% జాబ్ గ్యారంటీతో ISTM Business School admissions open.
ఇల్లు కట్టుకోవడానికి లంచాలు అడుగుతున్నారు అన్న సంఘటనలు చాలానే చూసాం. అయితే అది ఏ స్థాయిలో ఉందో తెలియజెప్పే ఘటన ఆలస్యంగా వెలుగుచూసింది. ఏకంగా రాష్ట్ర ప్రతిపక్ష నేత మాజీ సీఎం ఇంటి నిర్మాణ ఫైలును ముందుకు తీసుకువెళ్లేందుకు లంచం డిమాండ్ చేయడం హాట్ టాపిక్గా మారింది. ఆ బాధితుడు ఎవరో కాదు, సాక్షాత్తు ప్రస్తుత సీఎం చంద్రబాబు నాయుడే. ఏపీ సీఎం చంద్రబాబు కుప్పంలో నిర్మిస్తున్న ఇంటి విషయంలో ఓ ప్రభుత్వ అధికారి లంచం డిమాండ్ చేసినట్లుగా తెలుస్తోంది. కుప్పంలోని ఇంటి స్థలాన్ని సబ్ డివిజన్ చేసేందుకు డిప్యూటీ సర్వేయర్ ఈ లంచం డిమాండ్ చేసినట్లుగా సమాచారం. అయితే తాజాగా లంచం అడిగిన ఆ అధికారిపై చర్యలు తీసుకున్నట్లుగా తెలుస్తోంది. చంద్రబాబు ప్రతిపక్ష నేతగా ఉన్న సమయంలో చిత్తూరు జిల్లా కుప్పంలో ఇంటి నిర్మాణానికి సిద్ధమయ్యారు. శాంతిపురం మండలం కడపల్లె పంచాయతీ శివపురం దగ్గర స్థలాన్ని కొనుగోలు చేయగా నేషనల్ హైవే పక్కనే ఉంది. చంద్రబాబు ఇంటి నిర్మాణం కోసం కొనుగోలు చేసిన స్థలం వ్యవసాయ భూమి కావడంతో గృహ నిర్మాణం చేసేందుకు కుప్పం టీడీపీ నేతలు భూ వినియోగంగా మార్చి ఈ స్థలాన్ని సబ్ డివిజన్ చేయాలని దరఖాస్తును సంబంధిత ప్రభుత్వ కార్యాలయంలో అందజేశారు. అయితే ఈ స్థలాన్ని సబ్ డివిజన్ చేసేందుకు సంబంధిత అధికారి ఒకరు 1,80,000 లంచాన్ని డిమాండ్ చేశారట. టీడీపీ నేతలు ఆ మొత్తాన్ని ఆ అధికారికి అందజేసిన తర్వాతే ఆ ఫైల్ ముందుకు కదిలినట్టుగా తెలుస్తోంది. కాగా గత నెల 25, 26 తేదీలలో సీఎం చంద్రబాబు కుప్పం పర్యటనలో ఆర్అండ్బి అతిథి గృహం వద్ద టీడీపీ నేతల మధ్య ఈ విషయం చర్చకు వచ్చినట్టుగా తెలుస్తోంది. Collector Sumit Kumar, joint collector Srinivasulu దీనిపై ఆరా తీయగా ఆ అధికారి వసూలు చేసిన లంచం భాగోతం బట్టబయలైంది. కాగా గత నెల 27న శాంతిపురం మండలానికి చెందిన ఓ రైతు ఉన్నతాధికారులకు ఫిర్యాదు చేశారు. దీనిపై విచారణ జరిపి అది కూడా నిజమేనని నిర్ధారించారట. వీటిపై సాయంత్రానికల్లా నివేదిక ఇవ్వాలని జేసీ శ్రీనివాసులు సర్వే ఏడీని ఆదేశించారు. అనంతరం ఆ అధికారిని సస్పెండ్ చేస్తూ ఉత్తర్వులిచ్చారు.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.